హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో కొబ్బరి పాలతో టేస్టీగా ఖీర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఫస్ట్ ఒక 4 కొబ్బరి ముక్కలను తీసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా సన్నని ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనము గ్రైండ్ చేసినప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలని మిక్సర్ జార్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఒక రౌండ్ గ్రైండ్ చేశాక ఇవి మెదగలేదనమాట. సో మళ్ళీ ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్ చేసేసుకున్నాను. కొబ్బరిని మనము బాగా పేస్ట్ చేసుకున్నాక ఇలా ఒక స్ట్రైనర్ తీసేసుకొని మనం మిక్సీ చేసేసుకున్న ఈ పేస్ట్ అంతా కూడా స్ట్రైనర్లో వేసి కాస్త నొక్కుతూ ఉంటే ఈ విధంగా కిందికి బౌల్లో పాలు వచ్చేస్తాయి. ఈ పిప్పినంతా కూడా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసి వాటర్ వేసి కూడా మళ్ళీ ఇంకాస్త పాలను తీసేయచ్చు.
పాలు తీయగా మిగిలిన కొబ్బరినంతా కూడా మనము ఎండబెట్టేసుకొని పొడిలా చేసేసి కూరల్లోకి వాడేసుకోవచ్చు.
ఇక్కడ నాకు 4 కొబ్బరి ముక్కల నుంచి ఒక పెద్ద కప్పు వరకు పాలు వచ్చాయన్నమాట. తర్వాత దానికి సరిపడా బెల్లాన్ని కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. ఈ స్వీటుకి కావలసిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఫస్ట్ వేయించేసి పెట్టుకుంటున్నాను. కొద్దిగా కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పుల తురుముని తీసుకున్నాను. ఇవి బాగా మనము వేగనివ్వాలి ఈ నెయ్యిలో. తర్వాత వేగిపోయాక నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుందన్నమాట. నెక్స్ట్ నేను అదే కడాయిలో ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసేసుకొని కాగనిస్తున్నాను. ఇలా కలుపుతూ కలుపుతూ కొబ్బరి పాలని బాగా కాగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో సరిపడా బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకున్నాను. నాకైతే హాఫ్ కప్పు బెల్లము పర్ఫెక్ట్గా సరిపోయింది. అయితే ఇంకాస్త తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొద్దిగా వేసుకోండి, అంటే 3/4 కప్పు వరకు వేసుకోండి. బెల్లము ఈ పాలల్లో పూర్తిగా కరిగాక దీంట్లో ఒక 2 టీ స్పూన్ల వరకు సూజీ రవ్వని వేసుకోండి. ఎక్కువ అస్సలు వేసుకోవద్దు, ఎందుకంటే ఖీర్ జారుడుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. ఈ రవ్వ వేశాక బాగా కలుపుకోవాలి. మనం వేసిన రవ్వ కొబ్బరి పాలల్లో ఉడికి ఇలా దగ్గర పడుతుంది, బాగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు వరకు నార్మల్ పాలని వేసుకున్నాను, అంటే బర్రె పాలు కానీ ఆవు పాలను కానీ వేసుకోవచ్చు. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ, జారుడుగా ఉండాలి. తర్వాత ఉడికాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, టేస్టీగా ఎన్నో పోషక విలువలున్న కొబ్బరి పాలతో ఖీర్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.